सीसी कैमरा और अल्प में टाइम होंगे नहीं पहले एक्सप्लेन चाहिए को ना मैं मार लाड एक एक नोटिस लेके जाओ एक नोटिस लेके आओ दे हमको मैं आते नोटिस है उन्हें मैं रोस्टम टाइम के सर देर देर वाले समय उस अंदर मोहरे थोड़े देर निराकरण पार पोने ना सुवर हो इतने कदर आकाश रोले నాకు రెండు ఉన్నాయండి మా పాపకి ఎగ్జామ్ ఉంటుంది మా ఫాదర్ ఇప్పుడు ఆంధ్ర హాస్పిటల్లో లో హార్ట్ పేషెంట్ ఎక్స్ప్లెయిన్ మాత్రున్నాయి ఆ రెండు క్లియర్ చేసి నేనే వస్తాను స్టేషన్ కి కావాలంటే మీరు ఈ విధంగా రాసుకోమని నేను రాసిమ్మంటే రాసేస్తాను నాకే అంటే పారిపోయే మనిషి కదా నాకు అంత భయం పడే వ్యక్తి కూడా అంకల్ ఎక్కడ నోటీస్ ఇవ్వండి ఒక్కటి ఇవ్వండి రాజకీయంగా ఫేస్బుక్ లోను ట్విట్టర్ అనేది ఒక పోస్ట్ పెడతాడు ఎవడో ఒక పోస్ట్ పెడతాడు దాన్ని మేము ఫ్యాన్ వాడు లేకపోతే చేస్తాం మేమైతే ఆ క్షణాలు వచ్చి మేము చూసింది లేదు సచ్చింది లేదు మేము ఏదో రాజకీయంగా ఒక పార్టీ అంటే ఏడ్చింది లేదు ఎవరో పెట్టారో దాన్ని మేము కూడా ఏదో చేస్తాము ఫార్వర్డ్ చేస్తాం తప్ప మాక హలో అందుకే నోటీస్ ఇవ్వండి నేను వస్తాను నాకు నోటీస్ ఇవ్వండి సార్ ఎంతో వస్తాం